Hi friends, welcome back to middle class vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే ఇరవై ఐదవ అధ్యాయానికి వచ్చేసినాము. ఇరవై ఐదవ అధ్యాయంలో దుర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకు అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెట్లు అనుకూలించునో అట్లనే చేయుము. ఇక మాకు సెలవు ఇప్పించుము అని పండితులు పలికిరి. అంతా అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెడలురు. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడుచుట కాదు. అప్పుడు దుర్వాసుడు, నన్నేల నిందించును? నిందించడు. నా తొల్లి పుణ్యఫలము నశింపదు. కాన జలపానమొనరించి ఊరకుందును అని వారి ఎదుటనే జలపానము నొనరించెను. అంబరీషు జల జలపానము మొనరించిన వెంటనే మరుక్షణమే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేళ భుజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నము పెట్ట పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినని తినినవాడు మలభక్ష మలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహి వగు వగు అగుదువు. కానీ హరిభక్తుడెట్లగుదువు? నీ హరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్మే అవమానించుట ఎనినా శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరి నిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడనని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వముతోనే నువ్వు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమునరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కలం కలంకము కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపన ముని కోపమునకు గడగడ వణుకుచు ముకులిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడగు ధర్మహీనుడను. నా అజ్ఞానముచే నేను ఈ కార్యము చేసి తిని. నన్ను రక్షించు రక్షించుము. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు గలవారు కాన నన్ను కాపాడుడని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలుతో తన్ని, దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడవై రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవగాక.
అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకనూ కోపం తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదు కాకూడదని తన భక్తిని ఏ అపాయము కలుగుచు కలుగుకుండుగాక అంబరీషుని హృదయంలో ప్రవేశించి మునివర్య, అటులనే మీ శాపం అనుభవింతును నని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడికి ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రము అడ్డుపెట్టి ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనని మసిచేయునని తలంచి ప్రాణంపై ఆశ కలిగి అచటి నుండి బ్రతుకు జీవుడా అని పరుగే పరిగిడెను. మహా తేజస్సుతో చక్రాయుధమును దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను దేవలోకమున వెళ్ళి దేవలోకమునకు వెళ్ళి దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమునందలి పంచవింశోధ్యాయము ఇరవై ఐదవ రోజు పారాయణము సమాప్తము. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.